ఇదే నచ్చిందా?
ఈ గ్రీన్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చెల్లి అయితే డిఫరెంట్ గా పేరప్ చేద్దాం అనుకుంది. ఏమైందో లాస్ట్ లో చెప్తాను, వినేసేయండి. తను అనుకున్న లుక్ అయితే కింద లెహెంగా కావాలి. సో దానికి షైనీ మెటీరియల్ కావాలి. ఆ మెటీరియల్ కోసం మేము కాకినాడ మొత్తం తిరిగాము. ఈ శారీ చూస్తే మీకు అర్థమైపోతది. అంతలా తిరిగాము. సో సెపరేట్ గా ఒక డే మొత్తం ఈ లుక్ కోసం స్పెండ్ చేసాము. బట్ ఏమైంది అంటే చెల్లి లుక్ ఆల్రెడీ ట్రై చేసింది, చాలా బాగుంది. సో యూనిక్ గా ఉంటుంది అని మేము అనుకున్నాము. సో can can అన్ని shopping చేసేసి టైలర్ దగ్గరికి వెళ్ళాము. లిటరల్లీ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆయన అర్థమైందని చెప్పారు. Can can చిన్నగా వేసి కుడతా ఉన్నారు. బట్ వాళ్ళు ఏం చేశారు అంటే can can హెవీగా కుట్టేశారు. అండ్ ఎక్కువ ప్రైస్ శారీస్ లో బ్లౌజెస్ బాగోవంట. సో ఈ బ్లౌజ్ బాగాలేదు అండ్ దీనికి మ్యాచింగ్ తీసుకురమ్మన్నారు. మీరే తీసుకుట్టండి అంటే అక్కడ మేము షైనింగ్ మెటీరియల్ ఇచ్చాం కదా, దానికి మ్యాచింగ్ తీసుకొచ్చి కుట్టేశారు. శారీకి మ్యాచింగ్ తేలేదు. So sari and blouse different అయిపోయింది. అప్పుడు మేము చూసుకోలేదు, ఇంటికి వచ్చాక చూసుకున్నాము. ఇంకేం చేయలేం కదా. సో అందుకే పేరప్ చేయలేకపోయాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెల్లి చేత పేరప్ చేయించి మీకు చూపిస్తాను. It's okay. ఇలాంటి బిస్కెట్లు అవ్వకపోతే ఎలా చెప్పండి, దిష్టి తగులుతుంది కదా. ఓకే, మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.